హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా అయినా కాస్త ఓపికగా చూడండి, చాలా బాగుంటుంది. మీకు కూడా ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుంది, ఇదైతే ఖచ్చితంగా చెప్పగలను. పొద్దున్నే నిద్రమొహం వేసుకొని మీ ముందుకు వచ్చాను అని అయితే అనుకోవద్దు. ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? అసలు షాక్ అవుతారేమో మీరు. అసలే చలికాలము, చల్లగా ఉంటుంది వాతావరణము. కానీ ఇవాళ ఏంటంటే మేము మార్నింగ్ టూ ఫిఫ్టీ, అసలు మా వారైతే టూ థర్టీకే లేచేశారు. ఆయనకి ఇంకా రాత్రి నిద్ర కూడా పట్టలేదు. ఇవాళ ఉదయాన్నే ఇంకా గుడికి వెళ్ళాలి అని అనుకున్నాము. మార్గశిర మాసము, ఆరుద్ర నక్షత్రము. మేము గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఈరోజు శివుడికి అభిషేకం అయితే చేసుకుంటున్నాము.
మా వారు చేసేది ఎలాగో శివాలయమే కాబట్టి ఇంకా గుళ్ళో అభిషేకం అయితే చేసుకుంటాము. మాతో పాటు అంటే మేము చేసుకుంటున్నాం కదా, ఎవరైనా జాయిన్ అయితే ఇంకా వాళ్ళు కూడా చేసుకుంటున్నారండి. అలా జరుగుతుంది. ఇవాళ కూడా ఇంకా అందుకే మా వారికి అయితే అసలు రాత్రి నిద్రే పట్టలేదు. ఇంకా పొద్దున్నే లేవాలి పొద్దున్నే లేవాలి అని ఆయన అయితే రెండున్నరకే లేచేశారు. లేచేసి పావు తక్కువ మూడింటికి నన్ను లేపారు. ఇంకా నేను లేచిన వెంటనే కాస్త చలికాలం కదా, ముందే బద్ధకంగా ఉంటుంది. ఇంకా లేచేసి ఫస్ట్ వాకిలి తుడుద్దాము అని చెప్పి గుమ్మం తలుపు తీయగానే వీడు నిద్ర లేచేశాడు. ఎక్కడున్నా సరే daily night seven o'clock అంతా వచ్చేస్తాడు. వచ్చేసి సందు మెట్ల దగ్గర పడుకుంటాడు అనమాట. సందులో వాషింగ్ మిషన్ ఉంది కదా, అక్కడ పడుకుంటాడు. చల్లగా ఉంటుంది కదా, అక్కడ ఒక పంచ అది వేసి ఏర్పాటు చేసాం వాడికి పక్క, అక్కడ పడుకుంటున్నాడు. ఇంకా నేను ముగ్గు వేసేస్తే ఇంకా గేట్ తీయగానే బయటికి వెళ్ళిపోతాడు. పొద్దున్నే ఉదయమే కాలకృత్యాలు తీర్చుకోవడానికి అన్నట్టుగా గేట్ తీసిన వెంటనే వెళ్ళిపోతాడు. ఇంకా బయటికి వెళ్ళేసేసి తర్వాత మళ్ళీ ఎప్పుడో వస్తాడు. సో అలాగా ఇంకా నేను ముగ్గు పెట్టేసేసుకొని ఇంకా నేను చకచక రెడీ అయిపోవాలి. పిల్లలు కూడా లేచేశారు. లేచేసి ఇంకా అందరం రెడీ అవుతున్నాము. ఫస్ట్ మా వారు జీవన్ అయితే బయలుదేరుతున్నారు. ముందు రోజు నైటే అభిషేకంకి కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చేస్తారు. చెరుకు రసము, ఆవు పాలు, ఇంకా పువ్వులు, తమలపాకులు ఇవన్నీ కూడా తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసి ఇంకా తర్వాత పూజ సామాన్లు, గణపతి పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటాము. అవన్నీ కూడా ఇంకా ప్యాక్ చేసుకుంటున్నారు. పెరుగు నేను ముందు రోజు నైటే ఆవు పాలు తెస్తారు కదా, అందులో ఒక ప్యాకెట్ పెరుగు తోడు వేసేస్తాను. ఆ పెరుగు కూడా తీసుకెళ్తున్నాము. ఇంకా పళ్ళు కూడా మా శక్తి కొద్దీ అరటి పళ్ళు, కమలాలు అన్నీ తీసుకొస్తారు ఈయన. ఆ పళ్ళు కూడా ఏంటంటే ఈసారి జ్యూసులు చేసి కాకుండా ముక్కలుగా తరిగి అభిషేకం చేద్దాము, కొన్ని జ్యూసులు తీసుకుందాము అని చెప్పినాను ఇంకా అలా అనుకున్నాము. సో అదే ప్లానింగ్ తోటి ఉన్నాము ఇంకా నేను మా వారు అయితే అలాగే చేద్దాము అని చెప్పినని. ఇంకా ఫస్ట్ జీవను ఈయన అయితే బయలుదేరుతున్నారు. తర్వాత నేను కృష్ణ రెడీ అయ్యి బయలుదేరాలి. వీళ్ళు ఫస్ట్ ఎందుకంటే ఈయన ముందు వెళ్ళి అక్కడ గణపతి పూజకు అన్నీ రెడీ చేసుకోవాలి కదా, అవన్నీ రెడీగా పెట్టేసేసుకొని ఏమంటారు పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధంగా చేసుకొని ముందు గుళ్ళో దీపారాధన చేసుకొని అమ్మవారి దగ్గర వినాయకుడి దగ్గర ఇవన్నీ అంటే ప్రతిరోజు చేసే పని ఉంటుంది కదా ఆయనకి. సో ఇంకా అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వీళ్ళిద్దరూ బయలుదేరుతున్నారు. టైం వచ్చేసి మూడున్నర ఏమో అయ్యిందండి. చాలా చలేస్తుంది. పావు తక్కువ నాలుగు కూడా అయిందో లేదో, మూడున్నర అలా అయ్యింది. చూసారు కదా ఎంత చీకటిగా ఉందో బయట. ఇంకా చలి విపరీతంగా చల్లగా అయితే ఉంది వాతావరణము, అసలే చలికాలము. సో ఇంక అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే గొడుగుపేటలో ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడి నుంచి ఇది వెళ్ళేదానికన్నా అక్కడి నుంచి ఒక మనకి ఒక ఫైవ్ మినిట్స్ మహా అయితే ఒక టెన్ మినిట్స్ డిఫరెన్స్ ఉండేది. ఇక్కడ ఏంటంటే టెన్ మినిట్స్ ముందు బయలుదేరాల్సి వస్తుంది, అంతే డిఫరెంట్ ఇంకా అక్కడికి ఇక్కడికి. ఈ పూజ గురించి మా వారు ఒక వీడియోలో చూసారంట. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారట, ఇలా మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు ఇలా శివుడికి అభిషేకం చేసుకుంటే ఇలా మంచిది అని చెప్పనని చాగంటి గారు చెప్పిన వీడియో విని అప్పటి నుంచి మొదలు పెట్టాము. అసలు నిజం చెప్పాలంటేనండి బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది ఎంత పవర్ఫుల్ అనేది మాకైతే చాలా లైవ్ రిజల్ట్ అయితే ఇచ్చింది. మా వారు ఆ వీడియో చూసి విని మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ సంవత్సరము మేమే చేసుకున్నాము. అంటే మా వారే మంత్రం చెబుతూ మా వారే అభిషేకం చేస్తూ పిల్లలు ఈయన అలాగా మేమే చేసుకున్నాం సొంతంగా. ఆ సంవత్సరం గడిచిన తర్వాత రెండో సంవత్సరానికి మా వారికి ఆలోచన వచ్చింది. అలాగే మాకు చెయ్యగలము అనే కాన్ఫిడెంట్ కూడా వచ్చింది. ఏంటి అంటే వేరే బ్రాహ్మణుల్ని పెట్టుకొని చేపించుకొని వాళ్ళకి దక్షిణ తాంబూలాలు ఇచ్చుకుందాము అనే ఆలోచన వచ్చింది. దానికి తగ్గ శక్తి కూడా మాకు కూడింది, భగవంతుడు అనుగ్రహం అనే అనుకుంటాను నేను అది. ఆ దాంతో మేము ఏం చేసామంటే నెక్స్ట్ ఇయర్కి మేము మా తరపున అన్నట్టుగా మా వారు ముగ్గురు బ్రాహ్మణుల్ని పిలుస్తారు. పిలిచి వాళ్ళ చేత రుద్రాభిషేకం చేపించుకుంటాం మేము మా ఫ్యామిలీ. చేపించుకొని వాళ్ళకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. అలా ప్రతి సంవత్సరంకి కూడా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టుగా మాకైతే అభివృద్ధి అయితే కనిపిస్తుంది. మనం చేసిన కష్టము, ధర్మబద్ధమైన మన పనులు అనేవి మనల్ని ఎప్పటికైనా నిలబెడతాయి అనేది మేము చాలా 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 నమ్ముతాము, నేను మా వారు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే రోజు మేము అభిషేకానికి వెళ్ళాము అని చెప్పనని ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. పాత సబ్స్క్రైబర్స్ అయితే మీరు ఆల్రెడీ చూసే ఉండుంటారు ఆ వీడియోని. సో అదండి ఇవాళ విశేషం. ఏంటి అంటే అదే విశేషము. మా వారికి ఏంటంటే మనం చేసుకునే పూజ ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవాలి అని చెప్పారు కాబట్టి సో మనం ఆ టైంకంతా ఖచ్చితంగా కంప్లీట్ చేసేయాలి అని. ఇంకా వాచ్ చూసారా, ఇంకా ఫోర్ థర్టీ కూడా కాలేదు.
ఇంకా మేము బయలుదేరుతున్నాము. మేము వెళ్ళిన వెంటనే పూజ స్టార్ట్ చేసేయాలి. సిక్స్ ఓ క్లాక్ అంతా పూజ కంప్లీట్ అయిపోవాలి అనేది మా వారి టార్గెట్. అంటే సూర్యోదయం టైంకంతా పూజ చేసేసుకోవాలి, బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయాలి అని చెప్పునని. సో అందుకని చెప్పి ఇంకా నేను కృష్ణ రెడీ అయిపోయి, నేనేమో కాళ్ళకి పసుపు రాసేసుకొని తులసమ్మకి బొట్టు పెట్టేసి గుమ్మానికి బొట్టు పెట్టి దండం పెట్టుకున్నాను. నేను చెర్రావూరి గారి వీడియోలో విన్నాను, బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన అట్టే పెట్టేసేసేసి తలుపులు వేసుకొని వెళ్ళకూడదు అని. సరే ఇంకా అది తులసి కోట దగ్గర పెట్టేసి వెళ్ళాలి అని చెప్పారు గురువుగారు. ఇంకా నేనేం చేస్తున్నానంటే జస్ట్ దండం పెట్టుకొని అగరబత్తి వెలిగించేసేసి వచ్చాక దీపారాధన చేసుకుంటున్నాను. అంటే వెండి కుందుల్లో పెడతాం కదా, అది మళ్ళీ తులసి కోట దగ్గర పెట్టి వెళ్ళడం అంటే అదొక మెంటల్ టెన్షను, ఎందుకు వచ్చిందిలే అని చెప్పినాను. ఇంకా దీపారాధన చేయడం మానేసేసి నేను ఆ వీడియో చూసినప్పటి నుంచి జస్ట్ ధూపం వేసేసి ఇంట్లో దండం పెట్టుకొని అయితే బయలుదేరుతున్నాము. సో ఇవాళ కూడా ఇంకా అలాగే బయలుదేరాము. చలేస్తుంది కదా, నన్ను క్యాప్ పెట్టుకోమన్నాడు కృష్ణ, కానీ ఆ క్యాప్ ఎందుకో నాకు సెట్ అవ్వలేదు. సో ఇంకా నేను అన్నా నాకు వద్దు నాన్న అంటే, అమ్మ చాలా చల్లగా లేస్తుందమ్మ నీ ఇష్టం తర్వాత అని అన్నాడు. లేదులే పర్వాలేదు అని చెప్పనని అన్నాను. ఇంకా వాడేమో క్యాప్ పెట్టేసుకున్నాడు, నేనేమో ఇలా టవల్ కట్టేసేసుకున్నానండి చెవులకి గాలి వెళ్ళకుండా. నాకెందుకో స్వెటర్స్ వేసుకోవడం పెద్దగా ఇష్టం ఉండదు. నాతో పాటు వాడు కూడా స్వెటర్ వేసుకోలేదు, నాకు వద్దమ్మా అని అన్నాడు. సరే అని చెప్పి ఇంక మేము బయలుదేరాము. రోడ్డంతా చూసారు కదా ఎంత చీకటిగా ఉందో, ఒక్క మనిషి కూడా కనిపించలేదు అసలు రోడ్డు మీద. ఎవరు ఇంకొక వెహికల్ అన్నా ఎదురొస్తుందా మాకు అని చెప్పి అనుకుంటూ మొబైల్లో దేవుడి పాటలు పెట్టేసేసుకొని వింటూ వెళ్తా వెళ్ళాము. మాకు అది బాగా అలవాటు. మా వారు కూడా ఉదయాన్నే బయలుదేరేటప్పుడు ఫోన్లో ఇంకా పెట్టేసేసుకొని ఇంకా అది వింటూ వెళ్తారు. సో ఇంకా అంటే నామజపం చేసుకున్నా మనకు అది పుణ్యమే కదా, అది కూడా మేము ఫాలో అవుతూ ఉంటాము. ఇంకా తర్వాత మేము <laughs> కొంచెం దూరం వెళ్ళాక ఒక్క వెహికల్ మాకు ఎదురొచ్చింది. అమ్మయ్య అని అనుకున్నాము. అసలు ఆ మంచుకి ఎదురు రోడ్డు అయితే అసలు కనిపించట్లేదండి, తెల్లగా పొగ వచ్చేస్తుంది మాకు, ఇట్లా మా మీదకి వచ్చేస్తుందా అన్నట్టుగా వచ్చేస్తుంది. చాలా స్లోగా నడుపుకుంటూ అయితే వచ్చాము. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇదిగో మా వారు అన్నీ రెడీగా పెట్టేశారు. గణపతి పూజకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ సిద్ధం చేసేసారు. అలాగే స్వామివారి అభిషేకం కోసము పాలు, పెరుగు, తేనె, పంచదార ఇవన్నీ కూడా, నెయ్యి అన్నీ ఇంకా ప్రిపేర్ చేసి పెట్టేశారు జీవను మా వారిద్దరు. ఇంకా మేము వచ్చిన ఒక ఐదు పది నిమిషాలకే బ్రాహ్మలు కూడా వచ్చేసారు. ఎప్పట్లాగానే మా వారు ముగ్గురిని ముగ్గురు బ్రాహ్మలకైతే చెప్పారు. మేము మొదలుపెట్టిన సంవత్సరం నుంచి కూడా వీళ్ళు ముగ్గురే కంటిన్యూ అవుతున్నారు. సో ఇంకా ప్రతి సంవత్సరం కూడా మా వారు ఇంకా వీళ్ళకే చెప్పడం అయితే జరుగుతోంది. ఇంకా వీళ్ళు ముగ్గురే కంటిన్యూ అవుతున్నారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా రాగానే కార్యక్రమం అయితే మొదలు పెడతారు. Last year before last year నేను మా వారు కూర్చొని సంకల్పం చెప్పుకొని చేసుకున్నాము. ఈ సంవత్సరము ఎందుకో పిల్లలతో చేయించాలి అని అనిపించింది, అందుకే పిల్లలిద్దరినీ కూర్చోబెట్టామండి. సో వీడియో కంటిన్యూగా అయితే చూడండి, మళ్ళీ మధ్యలో కలుస్తాను.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం గణానాం ఓం ఆజమ్యా అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతో వా ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రే.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీ సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనాపవిత్రేవతు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే శ్రీ గురుభ్యో నమః.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమః.
హరి ఓం.
హరి ఓం.
మమ ఆగ్నే వచ్చో హిరణ్యస్వస్వనహిరణ్యానాతరం ప్రేమ మహ్యం నమంతాం ప్రదశరస్వ ప్రజాధ్యక్షేణ ప్రణాదరేమ మమ దేవాయ సర్వైర్నాభ్యంతరస్వదేహ పునరేకాక్ష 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 నమః.
నేవచ్చో హిరణ్యస్వస్వహిరణ్యేర్ధానాస్తనం క్షేమ మమ
ఆచమ్య ఓం కేతవాయ జద్వాహ ఓం నారాయణాయ జద్వాహ ఓం మాధవాయ జద్వాహ ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః.
పురుషోత్తమాయ నమః.
అధోక్షజాయ నమః.
నమః.
నారసింహాయ నమః. అచ్యుతాయ నమః.
అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణాయ ఆదో దీపారాధన కృత్వా ఓం దీపజ్యోతిషే పరబ్రహ్మణే నమః.
బ్రహ్మణే నమః.
సకల పూజార్థే గంధాక్షత పుష్పాన్ని సమర్పయామి. దీపజ్యోతిషే దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. గణపతి నమస్కారం చేసుకుని గజాననం భూతగణాధి దైవతంగపత్యజంబో బలదారవక్షణమాశుదం శోక వినాశకారం నమామి విఘ్నేశ్వరపాదం.
శోక వినాశకారం నమామి విఘ్నేశ్వర పాదం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. అనేక నమతగదే శుభాదనాన వృక్షదానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
పాదయోః పాద్యం
శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహా ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిపూజితామి.
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం
శ్రీ మహాగణాధిపతయే నమః.
ధూపమాఘ్రాపయామి.
ధూపమాఘ్రాపయామి.
సాక్షాత్ ప్రత్యక్ష దేవతమే.
ధూపమాఘ్రాపయామి. దీపం సాత్వం త్రిపత్యుం మణినాయుధం శ్రీమహానమంగళం దీపం త్రైలోక్య నిమరాభావత్యా దీపం ప్రేచ్ఛామి. దేవాయ పరమాత్మనే సమర్పయామి. సతతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై. గణపతి మహారాజ్ కీ జై. ఓం సుమకశ్చేకదంతశ్చ మగవాళ్ళు మాత్రమే చేయండి.
కపిలో.
ప్రజలనే బ్రహ్మాతిష్టదో నువ్వు చూపించు వారికి. ప్రజల బ్రహ్మాతిష్టదో పాదయో విష్ణుష్టిష్టుదో హస్తయో హరిష్టిష్టుదో బాహ్వో ఇంద్రష్టిష్టుదో జఠరే అగ్నిష్టిష్టుదో హృదయే శివష్టిష్టుడు కంఠే వసవిష్టిష్టుదో వక్తే సర్వతిష్టుదో నాసికో వాయుష్టిష్టుదో నైరో చందాచితే తిష్టేదాం కర్ణయో శునేదిష్టేదాం లలాటే దృష్టిష్టుందు మూర్తి ఆదిత్యష్టిష్టుందు శరీర మహాదేవ శిష్టుందు శిఖాయాం వామదేవ తిష్టుందు పుష్టే పినాకే తిష్టదు పూర్దే శ్రీరే శిష్టుదు పాదయో పార్శ్వయో శివాశంకరో తిష్టేద సర్వతో వాయుష్టుదు తతో బహి తతో బహి సర్వతో అగ్ని జ్వాలామాలా పరిపదా తిష్టంతు సర్వేషు సర్వాదేవతా యథార్థాన్ని తిష్టంతు మాం రక్షంతు మా యజమానం రక్షంతు.
కంఠే వసతిష్ఠతు వక్త్రే సరస్వతిష్ఠు నాసికో వాయుష్ఠు నయనో చంద్రాశేఖ శిఖాయే సర్వతో మాం రక్షంతు యజమానం రక్షంతు.
యథా అగ్నిమేవాయుష్యత యథాలంకార సంసృష్య అగ్నిమేవాయుష్యత.
పుష్పం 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 తీసుకుని పుష్పం తీసుకుని స్వామివారి వైపు
వారి నేను మంత్రపాఠం చెబుతూ ఉంటాను, మీరు వాళ్ళు డైరెక్షన్ ఇస్తుంది. అగ్నిమేవాయుష్యత వాగృదయే ఉదయం మయి అహం అగ్నిమేవాయుషదః వాగృదయే హృదయం మయి అమృతే అమృతం బ్రహ్మణి వాయుర్మే ప్రాణేశ్వరః ప్రాణో హృదయే హృదయం మయి అమృతే అమృతం బ్రహ్మణి.
ఇంకో పుష్పం తీసుకో, ఇంకో పుష్పం తీసుకో, ఇంకో పుష్పం చేత్తో పుచ్చుకో, చేత్తో పుచ్చుకో. ఆపో
ఆపో జనేదాతరా శుద్ధోదకత్తానం సమర్పయామి.
సమర్పయామి పంచదారం పంచదారం అభిషేకం అయిపోయింది.
శుద్ధోదకత్తానం సమర్పయామి. స్థానానంతరం శుద్ధ శుద్ధోదకం సమర్పయామి. తదంగా చక్కెరేణ స్థాపయామి.
సమర్పయామి.
స్వాదు పవచ దివ్యా జన్మణే స్వాతంత్రా శుభదేతనామ్నే స్వాతంత్రమిత్రాయ యజమానం రక్షంతు.
యజమానం రక్షంతు.
యదా అగ్నిమేవాయుషత యదాజ్ఞాన సంశుష్య అగ్నిమేవాయుషత మంత్రవాదం చెప్తూ ఉంటారు, మీరు వాళ్ళు అయినట్టు చేస్తారు.
పుష్పం ఒక పుష్పం తీసుకుని పుష్పం తీసుకుని స్వామివారి మీద పెట్టండి.
అగ్నిమేవాయుషత వాగృదయే హృదయం మయి అహం అగ్నిమేవాయుషతః వాగృదయే హృదయం మయి అమృతే అమృతం బ్రహ్మణి వాయుర్మే ప్రాణేశ్వరః ప్రాణో హృదయే హృదయం మయి అమృతే అమృతం బ్రహ్మణి.
ఇంకో పుష్పం తీసుకో, ఇంకో పుష్పం తీసుకో, ఇంకో పుష్పం చేత్తో పుచ్చుకో, చేత్తో పుచ్చుకో. హృదయమయి అహం ఇదిగో బ్రహ్మణే వాయుర్మే ప్రాణేశ్వరః ప్రాణో హృదయే హృదయమయి అహమృతే. ఇంకో పుష్పం తీసుకో.
సూర్యో కంగారు పడమాక.
ఇదిగో.
ముగ్గురు బ్రాహ్మణులు ఉన్నాం కాబట్టి అగ్నిహోత్రహాయంగా ఒక్కొక్కరు మూడు, ఒక ముగ్గురు అనేది మూడు రుద్రాలు చెప్తాము. ఒకటో రుద్రము, రెండో రుద్రము, మూడో రుద్రం జరుగుతుంది. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యితో అభిషేకం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కూడా అభిషేకం చేస్తూ మీ మనసులో శివాయ నమః, శివాయ గురవే నమః అనుకుంటూ చక్కగా అభిషేకం జరుగుతుందండి. రుద్రం మొదలవుతుంది. ఆవు పాలు అయిపోయిన తర్వాత ఆవు పెరుగు, ఆవు పెరుగు అయిపోయిన తర్వాత ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. ఒక ద్రవ్యం అయిపోయిన తర్వాత నీళ్లు పోసి కడిగితూ చక్కగా నిదానంగా చేయండి. కంగారు ఏమీ లేదు. రుద్రం మొదలవుతుంది. శివాయ నమః నామం చెబుతూ అభిషేకం చూస్తున్నారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః
సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే నమః. ఓం ఓం నమో భగవతే రుద్రాయ.
భగవతే రుద్రాయ ఓం నమస్తే
ఓం నం. పా నీరు పోసిన తర్వాత పాలతో చేస్తుండండి. ఇది రాజగారిలో చేయొద్దు, నిదానంగా చేస్తుండే, కంగారు ఏమీ లేదు. రుద్రం నిదానంగా చెప్తాము, కంగారు పడదు. ఓం నమో భగవతే రుద్రాయ.
రుద్రాయ ఓం నమస్తే రుద్రమణ్యవదోదశివే నమః.
ఓం నమస్తే
నమస్తే రుద్రమణే వాముఖ్యామతే నమః.
రుద్రాయ.
హరిస్ఫుటమాశ్రం భగవదేను శివాచర్యాయ ప్రతయాన ప్రణయ యాతే రుద్రశివాపనోబలాపయామి తయా సర్వాశకమయాజితం దార్యాగతైః యాంతిం సత్వే భగవత్సవే శివాంగిత సదా కరుణాయుతం జయ ప్రశంసో శివేన వృత్తాత్వాయుషాత్తా భదామహి తథా సర్వమిచ్చరయత్మోహనానందో అద్య బోధయవత్తా భవోదైర్య భుజో అయేక సర్వాః నిర్మయ సర్వాః క్రియాధాన్యः అపవ్యక్తా ప్రోవదౌ కృష్ణः ఏ జనాన్ మృతావిదోషిదాతः ప్రసవై సాధుమేళయమహి అపవ్యక్తా ధర్తాచ మే క్షేమస్మే విష్ణుమే సంయుస్మే జ్ఞానం చ మే భూష్మే కృతుస్మే ధీరంజమే వయస్మాదిత్యమసి లక్ష్మీ దీవాయుష్మే దీర్ఘాయుష్మే మే తేజంచ మే భూషాచ మే శృతంచ మే.
మృదుస్మే ధీరంజమే వయస్మే తుంజమే లక్ష్మే వేదామయస్మే దీవాయుష్మే దీర్ఘాయుష్మే హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఒక చుక్క నీరు స్వామివారి దగ్గర వదిలిపెట్టిన వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం అక్కడే వదిలిపెట్టాలి పైనే. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతరగడి స్వామివారి జ్యేష్ఠాయ నమః. వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః. ఉపవేశం సమర్పయామి. రుద్రాయ నమః. ఆవరణం సమర్పయామి. చిన్నగా గంధం నాయ స్వామివారి కాలాయ నమః. గంధం సమర్పయామి. అలా అలంకారం చేయండి గంధం చిన్నగా. కాలాయ నమః. గంధం సమర్పయామి. అక్షతరేణి కళవికరణాయ నమః. అక్షతాం సమర్పయామి. ఓ పుష్పం పెట్టండి. బలవికరణాయ నమః. బెలవదలం ఉంటే బెలవదలం, పుష్పం ఉంటే పుష్పం. బలవికరణాయ నమః.
సర్వేశ్వరాయ శివాయ మహాదేవాయ నమః. నమో
వికరణాయ నమః. అక్షతవేదబలాక్షతాం సమర్పయామి. బలవికరణాయ నమః. బిల్వదలార్థే పుష్పాన్ని సమర్పయామి. రెండు అగరత్తులు వెలిగించండి. వెలిగి ఉంటే చూపించండి, లేదా రెండు అగరత్తులు వెలిగించండి. బలాయ నమః.
ధూపమాఘ్రాపయామి.
ధూపమాగ్రాపయామి. ఆ దీపం కూడా బలప్రమదనాయ నమః. దీపం దర్శయామి. ఓ చుక్క నీరు ధూపదేవతమాత్రం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వభూతరమణాయ నమః. నైవేద్యం నీరు జలనాడు గాయత్రి మంత్రం చెప్తే వాటి నీరు చుట్టూరు చూచ భ్రమరాంబ గంగా పార్వతీ సమేత మల్లేశ్వరస్వామి నమః. నారికేశ్వర ఓం ప్రాణాయుక్త ఓం అపానాయుక్త ఓం జ్ఞానాయుక్త ఓం దానాయుక్త ఓం ప్రమాణాయుక్త.
స్వాహ స్వాహ.
మూడు సార్లు నీరు మధ్య దేవాన్ని సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనం సమర్పయామి.
హస్తోరుకాళయామి పాదవృక్షాల మధ్య శుద్ధ ఆచమనీయం. తాంబూలం ఒకటి పెట్టండి. మనోన్మనా జన్మ తాంబూలం సమర్పయామి. మళ్ళీ నీరు తాంబూలం జన్మనానంతరం ఆచమనీయం.
శుద్ధాచమనం సమర్పయామి.
నైవే మనోన్మనా జన్మ తాంబూలం సమర్పయామి.
నైవేద్యం సర్వభూతమనాయ నమః.
అఘోరేభ్యత నీరాజనం వెలిగించండి. శుభం చ. శంకర్ భగవానికి జై. వేంకటరమణ గోవింద గోవింద.
గోవిందా.
ఓం అక్షతమైన స్వామి అక్షతం నేను స్వామివారి దగ్గర వదిలిపెట్టండి. ఏతరం గంగా పార్వతీమే మల్లేశ్వరతా దేవతార్పణమస్తు. ఏతరం పరమేశ్వరార్పణమస్తు. ఆ ప్రసాదాన్ని బయటికి పంపించేసాడు, తాము కూడా బయటికి పంపించేసాడు. పూర్వోక్త ఏవం గుణాభిషేకం శృణుతు గంగా పార్వతీమేత మల్లేశ్వరతా దేవతా ప్రీత్యర్థం అన్యం సహాయ నవమ దశమ దశమ నవమ తొమ్మిది కదా దశమ ఏకాదశ రుద్రవారాభిషేకం కరిష్యామహే. భూభువః భూతముఖ చండీపరాయణ నిర్మాణం విస్తృత్య ఆ పుష్పం చేసి సమాప్తిగా వేయండి. చండీపురాయణ నిర్మాణం విస్తృత్య అక్షరవేణి సత్యనారాయణ మహాదేవి శుచి ప్రయోగోపాధిజా పంచదత్త శ్రీరామచంద్ర మహాదేవి
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం
ఏమో నాన్న కట్టమన్నారు, కట్టా. కడతా. ఎక్కడ ఉంది దారం నాన్న? ఆ బల్ల మీద దారం ఉంది నా, ఆ బల్ల మీద దారం ఉంది. దారం ఇలా అద్దాల దగ్గర ఉంది చూడు, స్పెట్స్ దగ్గర.
శేష గారు తీసేవారు తెలియదు.
తీసేసారా? స్విచ్ బోర్డ్ మీద చూడు. బాగున్నారా అండి? నిజం చెప్పాలంటే వీడియో చాలా లెంత్ అయిపోయిందండి. నేను చాలా షార్ట్ కట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా అక్కడ వచ్చేసి పిల్లలిద్దరూ అభిషేకం చేస్తుంటే మా వారు అక్కడ దగ్గర కూర్చొని కావలసినవన్నీ కూడా వాళ్ళకి అందివ్వడము అలా చేస్తున్నారు. ఇటు బ్రాహ్మలేమో మంత్రాలు చదువుతున్నారు, ఇటుపక్క కూర్చున్న వాళ్ళేమో మేము ఇలా అభిషేకం చేసుకుంటున్నాము అని అని చెబితే ఆయన సురేష్ గారు ప్రతిరోజు కూడా అభిషేకానికి వస్తారు మార్నింగ్. ఆయనకి ఇలా చెబితే ఇవాళ మా బాబు బర్త్డే అండి, సో మేము కూడా జాయిన్ అవుతాము అని చెప్పనని అన్నారు. తప్పకుండా రండి అని చెప్పారు మా వారు. అందుకు వాళ్ళిద్దరూ కూడా కూర్చొని ఆ అబ్బాయి బర్త్డే సందర్భంగా వాళ్ళు కూడా పూజ చేసుకున్నారు. నేనేమో మందార పువ్వులు చాలా ఉన్నాయని స్వామివారి అభిషేకం చూస్తూ అవన్నీ మాల కట్టేశాను.
ఓం మంగళం మంగళం ఓం
ధాన్యం ధనం
ధాన్యం ధనం బహుం బహుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు.
అగ్రే అభిజాభిసానో కృతప్రదేకో హృదయో కృతం వేత్తాముదచారిగవ్యం
కృతప్రదీపో హృదయోనివేది కృతం వేత్తాముదచారిగవ్యం విధేయప్రవిరక్షతాదిగో
ఆయుష్టే విశ్వతో తదేవ గిరివరేణ్యః పునస్తే ప్రాణాయ పరాయ విష్ణుక్షమామితే శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే రోచనో రోచమాన శోభన శోభమాన ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం యజమానస్య జన్మదినోత్సవ సమయే ఆయుర్దేవతానుగ్రహకటాక్షసిద్ధిరస్తు.
కళ్యాణ సంవత్సరం దీర్ఘమాయు. సకల విద్యా పారంగతా సిద్ధిరస్తు.
అఖండ అఖండ మేధా జగతి తద్వారా శ్రీ వేదా దక్షిణామూర్తి స్వామి దేవతానుగ్రహకటాక్ష సిద్ధిరస్తు. సప్త చిరంజీవి దేవతానుగ్రహకటాక్ష సిద్ధిరస్తు. అశ్వత్థామ బలిర్వాసో హనుమాన్ చ విభీషణః కృపా పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్త చిరంజీవి దేవతానుగ్రహకటాక్ష సిద్ధిరస్తు. చిరంజీవ
సిద్ధిరస్తు.
అఖండ మేధా జనన సిద్ధిరస్తు. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. సకల విద్యాపారంగతా సిద్ధి ద్వారా పరీక్ష ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతా సిద్ధిరస్తు. మేధా దక్షిణామూర్తి స్వామి దేవతానుగ్రహకటాక్ష సిద్ధిరస్తు. తాంబూలం ఉందా ఏంటంట?
ఇలా వేశారు కదండి, ఎన్నిసార్లు వేస్తారు? వాళ్ళ తలకాయ నొప్పులు వస్తాయి, బరువులు ఎక్కుతాయి.
తాంబూల స్వామి మల్లేశ్వర సిద్ధి ద్వారా ఆరోగ్యైశ్వర్యాభివృద్ధి సుందరాపరతి మల్లేశ్వర స్వామి ప్రసాద సిద్ధిరస్తు.
చాలు, దీవించండి. ఏ స్వీటు హాటు ఏమో ఉంటాయి కదా, అవన్నీ ఎప్పుడు చెప్పవా మరి? నవ్వుతావేంటి? అవన్నీ చెప్పొద్దా? అఖండ విద్యాప్రాప్తి సిద్ధి.
సకల విద్యా పారంగతా సిద్ధి ద్వారా అఖండ మేధాశక్తి ద్వారా పరీక్ష అత్యంత ఉత్తీర్ణత ఫలసిద్ధిరస్తు. ఏం పరీక్ష ఇది?
నిన్ను అడిగి
అభిషేకం అంతా పూర్తయ్యాక స్వామివారి అలంకారము, ఇంకా స్వామివారికి పూజ, మంగళహారతి అన్నీ అయిపోయాయండి. ఇంకా తర్వాత తీర్థప్రసాదాలు. జస్విత్ బర్త్డే సందర్భంగా ఆ అబ్బాయిని ఆశీర్వదించారు. ఇదిగోండి పళ్ళు అన్నీ కూడా ముక్కలు చేసి అభిషేకం చేశారండి. తర్వాత ఈ తేనె, పంచదార, పంచామృతం తీస్తారు కదా, ఆ పంచదార తేనె అభిషేకం చేసింది కూడా తీసి ఇందులో కలిపేసేసి అందరికీ పంచిపెట్టడం అయితే జరిగింది. చాలా బాగుంటుందండి. ఈ క్లిప్ కూడా నేను వీడియో తీయడం మిస్ అయిపోయాను. ఏమిటో ఆ పూలు అల్లుకుంటూ అలా అభిషేకం చూస్తూ అలా కూర్చుండిపోయాను. తర్వాత పంతులు గారు కూడా పాటలు పాడారండి. ఎంత బాగా పాడారో అది కూడా మిస్ అయిపోయింది. నేను అలా వింటూ చూస్తూ అలా కూర్చుండిపోయాను. సో అది ఇలా అభిషేకం అయితే చాలా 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 బాగా జరిగింది. తిరిగి మేము ఇంటికి వచ్చేసరికి టైము ఎనిమిదిన్నర పావు తక్కువ తొమ్మిదో అయ్యింది. ఇంక ఇంటికి వచ్చేసరికి వదిన అన్నయ్య ఇద్దరు ఊరి నుంచి వచ్చారు. ఎందుకు వచ్చారు, ఏంటి సడన్గా మళ్ళీ మొన్నే కదా వచ్చి వెళ్ళారు దీపావళికి అనే డౌట్స్ మీకు అందరికీ కంటిన్యూగా ఇంకొచ్చేస్తూ ఉండుంటాయి మైండ్లో. ఏంటి ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా వీళ్ళు రాగానే ఇంకా కూర్చోండి వచ్చేస్తున్నాం మేము, దారిలోనే ఉన్నామని చెప్పాము. సో రాగానే వెంట వెంటనే ఇంకా టీ పెట్టేసేసి అన్నయ్య వాళ్ళకి టీ ఇచ్చేసి ఇంకా మేము కూడా టీ తాగుతున్నాము. అయితే కృష్ణకి కాలేజీ ఉందండి ఇవాళ, సండే అయినా సరే కాలేజీ ఉందని చెప్పి కృష్ణ కాలేజీకి వెళ్ళాడు. ఇందాక బ్రాహ్మణులకి దండం పెట్టుకునేటప్పుడు కూడా కృష్ణను జీవన్ ఇద్దరు తాంబూలం ఇచ్చి దండం పెట్టుకున్నారు కదా, అప్పుడే చెప్దాం అనుకున్నాను. సో అప్పుడు వాయిస్ ఇచ్చే దగ్గర అక్కడ మిస్ అయిపోయింది, అందుకే మళ్ళీ చెప్పాను. కృష్ణ మళ్ళీ ఏంటి వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు అనే డౌట్ కూడా మీకు చూస్తున్న వాళ్ళలో రావచ్చు కదా, అందుకే ఈ చిన్న క్లారిటీ. ఇంకా పిల్లలు వాడికి బాయ్ చెప్పేసేసి వాడిని వస్తూ వస్తూనే కాలేజ్ దగ్గర దింపేసేసి వచ్చాము. ఇంకా మేము ఇంటికి రాగానే ఇంకా కబుర్లు కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ టీ తాగుతూ ఇంకా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. టైం తొమ్మిది అయినా సరే చలి అస్సలు తగ్గట్లేదు. సో ఈరోజు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా మేమైతే చాలా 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 బాగా అభిషేకం చేసుకొని మనసు నిండుగా చాలా ప్రశాంతంగా రిటర్న్ ఇంటికైతే వచ్చామండి.
ఏది ఏమైనా బ్రహ్మ ముహూర్తంలో చేసుకున్న పూజ ఎంత మహిమ గలది అనేది అది అనుభవిస్తేనే తెలుస్తుందండి. అందుకే మేము కొన్ని సంవత్సరాలుగా దీన్ని వదలకుండా కంటిన్యూ చేసుకుంటున్నాము.